ఈ రాశుల్లో మీ రాశి ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో మీ దశ తిరిగిపోతుంది. ఫ్రెండ్స్, మరి కొత్త సంవత్సరం రాబోతుంది. మరి కొత్త సంవత్సరంలో చాలామందికి మన జాతకాలు ఎలా ఉంటాయి, రాశి ఫలాలు ఎలా ఉంటాయి అనేది ఒక సందేహం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను రాశి ఫలాలు ఒక్కొక్కటిగా చెప్తున్నాను. మరి ఈ రాశి ఫలాలు మీవి కానీ ఉంటే, అలాగే మీ రాశి ఫలం ఇంకా ఎంత బాగుంటుందో అని మీరే చూసుకోండి. అలాగే వీడియోపై అభిప్రాయం తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for friends. ఈ సంవత్సరం మీరు చాలా సమస్యలు, కష్టాలు ఎదుర్కొని ఉంటారు. మరికొన్ని రోజుల్లో కొత్త ఏడాది రానుంది. నూతన సంవత్సరంలోనూ మీరు అలాగే ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుందని ఆందోళన చెందుతూ ఉంటారు. అవసరం లేదు. మీ రాశిని బట్టి మీరు రెండు వేల పద్దెనిమిదిలో చాలా ఆనందంగా గడుపుతారు. కొన్ని రాశుల వారికి రెండు వేల పద్దెనిమిదిలో తిరుగు లేదు. రెండు వేల పద్దెనిమిదిలో కొన్ని రాశుల వారు చేపట్టే ప్రతి పని విజయవంతం అవుతుంది. వారు ప్రతిక్షణం ఆనందంగా గడుపుతారు. మరి ఆ రాశుల్లో మీ రాశి కూడా ఉందో లేదో ఒకసారి మీరే చూసుకోండి. ఒకవేళ మీ రాశి అందులో ఉంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు, మీకు తిరుగు ఉండదు. మన హిందువుల కొత్త సంవత్సరం ఉగాది పండుగ. ఇది ఇంగ్లీష్ వారిది కాదు. సరే, మన జ్యోతిష ప్రకారమే వెళ్దాం. రెండు వేల పద్దెనిమిది ప్రారంభం నుంచి ఈ రాశుల వారికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. వీరికి రెండు వేల పద్దెనిమిది అంతా మంచి రోజులే ఉన్నాయి. ఇక అందులో ఏ ఏ రాశులు ఉన్నాయో చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారు దాదాపు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. వీరిని అదృష్టం వెంటాడుతూ ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో వీరు ఏ పని ప్రారంభించినా అన్ని విజయాలే చేకూరుతాయి. జాబ్ కోసం వెతికేవారు జాబ్ సాధించే అవకాశం ఉంది. అలాగే వ్యాపారాలు చేసేవారు వారి వ్యాపారాల్లో మంచి లాభాలు సాధిస్తారు. విజయ పదంలో దూసుకు వెళతారు. సింహరాశి వారికి ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి సమస్యలు రావు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వీరి చెంతకు ఎలాంటి సమస్యలు దరిచేరవు. అయితే కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేసే అవకాశం ఉంది. వాటిని చేయకుండా ఉంటే చాలు. ఇక మిగతా పరంగా వీరికి రెండు వేల పద్దెనిమిది అన్ని విజయాలే తెచ్చిపెడుతుంది. ఇక ధనుస్సు రాశి. ఈ రాశికి రెండు వేల పద్దెనిమిదిలో తిరిగి ఉండదు. ధనుస్సు రాశి కాస్త ధైర్యం ఎక్కువ. వీరు ఏ పని చేయడానికైనా వెనుకాడరు. వీరికి ఆలోచన శక్తి కూడా ఎక్కువే. రెండు వేల పద్దెనిమిదిలో వీరు అనుకున్న పనిని సాధించే వరకు విశ్రమించరు. ఖచ్చితంగా వీరు అనుకున్న విషయాల్ని సాధిస్తారు. గ్రహాలన్నీ వీరికి అనుకూలంగా ఉన్నాయి. వీరిని అడ్డుకునే దమ్ము కూడా ఎవరికీ ఉండదు. మీది ఒకవేళ ధనుస్సు రాశి అయితే మీరు చేసే పనులు ఏమాత్రం వెనుగడుగు వేయకండి.
ధనుసు రాశి వారికి కొన్ని రకాల అడ్డంకులు ఎదురవచ్చు. అయినా ధైర్యంగా జీవితంలో ముందుకు వెళ్ళండి. మీకు చాలా రకాల అవకాశాలు వస్తాయి. ప్రతిదాన్ని సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నించండి. రెండు వేల పద్దెనిమిది మీకు అన్ని శుభాలే తీసుకురానుంది. ఏదో ఒకటి రెండు సందర్భాల్లో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు వృత్తిపరంగా అన్ని విజయాలే చూస్తారు. మీరు ఎక్కువగా ప్రయాణించడానికి ఇష్టపడుతున్నట్లయితే మీకు నచ్చిన చోటుకి వెళ్ళి వస్తూ ఉండండి. మీరు చేసుకోబోయే వారిని కూడా రెండు వేల పద్దెనిమిదిలో కలుస్తారు. మీరిద్దరి వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇక కన్యరాశి. రెండు వేల పదిహేడులో కన్యరాశి వారు కాస్త ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో వీరు అన్ని శుభాలే చూస్తారు. వీరు రెండు వేల పద్దెనిమిది కష్టాలు చాలా తక్కువగా ఉంటాయి. సన్నిహితులతో, ప్రేమికులతో బంధం మరింత బలపడుతుంది. మరీ ఎక్కువగా ప్రేమించే వ్యక్తులు లేదా ఆరాధించే వ్యక్తులు మిమ్మల్ని కలుస్తారు. ఇక నుంచి మీతో చాలా సన్నిహితంగా మెలుగుతారు. రెండు వేల పద్దెనిమిదిలో పురుడు పోసుకునే ఈ బంధాలు మీకు జీవితాంతం తోడు ఉంటాయి. ఇక పెళ్లి కాని వారు ఖచ్చితంగా వారికి నచ్చిన అమ్మాయితో లేదా అబ్బాయిని కలుస్తారు. వారితో జీవితాంతం ఉంటారు. రెండు వేల పద్దెనిమిదిలో కన్యరాశి వారికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా హ్యాపీగా ఉండండి. కన్యరాశి వారు రెండు వేల పద్దెనిమిదిలో జీవిత భాగస్వాములతో మంచి జీవితాన్ని గడుపుతారు. కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రెండు వేల పద్దెనిమిదిలో బాగా కలిసి వస్తుంది. పెళ్లి కాని వారికి నచ్చిన వారితో పెళ్లి అవుతుంది. పెళ్లి తర్వాత వైవాహిక బంధం కూడా చాలా బాగుంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో మీకు ఒక కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. వారి ద్వారా మీ జీవితం హ్యాపీగా ఉంటుంది. అలాగే మీరు చేపట్టబోయే ప్రతి పని విజయవంతం అవుతుంది. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, సమస్యలు కూడా రావు. అయితే కొన్ని సందర్భాల్లో మీరు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆ సమయంలో మీరు కాస్త సహనం పాటించి ముందుకు వెళితే చాలు. ఇక మీనరాశి. రెండు వేల పద్దెనిమిదిలో మీనరాశి వారు చాలా సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని అదృష్టం వెంటాడుతుంది. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ జీవితంలో కొత్త వ్యక్తులు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీకు పెళ్లి కాకుండా త్వరలోనే పెళ్లి అయ్యే అవకాశం కూడా ఉంది. మీ వైవాహిక జీవితం కూడా హ్యాపీగా ఉంటుంది. మీకు ఇక నుంచి అన్ని విజయాలే కలుగుతాయి. అలాగే మీ జీవిత భాగస్వామి కూడా మీకు ప్రతి విషయంలో సహకరిస్తుంది. మీకు రెండు వేల పద్దెనిమిది తిరిగి ఉండదు. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఐదు రాసుల గురించి చెప్పాను. ఈ ఐదు రాసులు పక్కా రెండు వేల పద్దెనిమిదిలో తిరుగులేదు. ఐదు ఆరు రాసుల గురించి చెప్పాను నేను. రెండు వేల పద్దెనిమిదిలో ఈ రాసులకి తిరుగులేదు. సో మీ రాశి కానీ ఉంటే మీరు చాలా హ్యాపీగా ఉండండి. అలాగే మిగిలిన రాశి వారికి కూడా దశ బాగుంది, కానీ అన్నిటికన్నా ఈ రాశుల వారికి ఎక్కువగా ఉందని రెండు వేల పద్దెనిమిది రాశి ఫలాలు చెప్తున్నాయి. Thank you thank you for watching friends.